భారత్లో తలదాచుకుంటున్నటువంటి షేక్ హసీనా మహమ్మద్ యూనస్ ప్రభుత్వాన్ని ఏకిపారేశారు. ఆవిడ ఒక ఛానల్కి ఈమెయిల్ ఇంటర్వ్యూ అయితే ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో ఆవిడ మాట్లాడుతున్నటువంటి మాటలు, బంగ్లాదేశ్లో ఇస్లామిక్ తీవ్రవాద శక్తులకి బలాన్ని చేకూర్చింది యూనస్ ప్రభుత్వం. అక్కడ రక్తపాతం ఆపాలని నేను రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఐదున భారత్కి రావడం జరిగింది తప్ప భయపడి కాదు. కానీ ఈరోజు జరుగుతున్నది ఏంటి? అదే రక్తపాతం మళ్ళీ అక్కడ జరుగుతుంది. ఈ రక్తపాతం జరగడానికి యూనస్ ప్రభుత్వం ఆయన చేతకానితనం. ఇప్పటికీ నాకు బంగ్లాదేశ్ రాజ్యాంగం మీద నమ్మకం ఉంది, కానీ భారత్లో ఉన్నటువంటి రాజకీయ సామరస్యం బంగ్లాదేశ్లో లేదు ఈరోజు. ఒకే విషయం మీద ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ కొన్ని విషయాల్లో స్పందించడం, కొన్ని విషయాల్లో ఏకాభిప్రాయాన్ని వ్యక్తం చేయడం వల్ల నాకు ధైర్యం వచ్చింది. కాకపోతే బంగ్లాదేశ్లో మాత్రం అవామీ లీగ్ని పూర్తిగా హత్య చేయడానికి మహమ్మద్ యూనస్ కంకణం కట్టుకున్నాడు, అంతే తప్ప మరొక ప్రయోజనం లేదు బంగ్లాదేశ్కి ఆయన ప్రభుత్వం వల్ల. కేవలం రాజకీయ హత్యలు. హాదీ హత్య ఏదైతే ఉందో ఈ హత్య అనేది కేవలం రాజకీయ హత్య మాత్రమే. మహమ్మద్ యూనస్ రక్తపాతం సృష్టిస్తున్నాడు బంగ్లాదేశ్లో. దీన్ని ప్రజలు గుర్తించాలి. భారతదేశం మీదకి శత్రుత్వ భావనను పెంపొందిస్తున్నాడు. దీనివల్ల దేశానికి మంచిది కాదు. బంగ్లాదేశ్ ఈ రోజు నెట్టుకొచ్చిందంటే భారతదేశం కూడా తన పాత్ర పోషించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కావచ్చు, ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు కావచ్చు, రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా భారత పాత్ర చాలా కీలకం. దాన్ని ఎప్పటికీ కూడా బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ రాజ్యాంగం మరవకూడదు అని ఆవిడైతే ఆ ఈమెయిల్ ఇంటర్వ్యూలో పొందుపరిచారు. కానీ మహమ్మద్ యూనస్కే కాదు, ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి వారు ఎవరికీ కూడా అది ఎక్కదు. ఎందుకు అంటే వాళ్ళు మూర్ఖులు, మృగాలు. మూర్ఖుడికి మృగంకి ఏది అర్థం కాదు. దేశం తగలబడిపోయినా సరే వాళ్ళకి ఈ దేశం ఏమవుతుందో అనవసరం, అప్పటికప్పుడు ఏం పరిస్థితి ఎలా ఉంది అని మీ వాళ్ళు వాళ్ళకి ఏం చెప్తున్నారో తెలియదు. కానీ మొత్తానికి ఇతరుల్ని కాఫీర్లని చంపితే స్వర్గం ప్రాప్తిస్తుంది అనే వాక్య ఫస్ట్ తీసుకోండి మీరు బయటికి వెనక్కి. కాఫీర్లని చంపితే స్వర్గం ప్రాప్తించితే మరి అతను మీకు ఎలా దేవుడు అయ్యాడో అర్థం కాలేదు. ఒకవేళ అదే గనక ఉంటే మీరు వెంటనే దీని మీద స్పందించాలి అందరూ కలిసి. అది కూడా హత్యలకి ప్రేరేపణ జరుగుతోంది. కాఫీర్లని చంపితే స్వర్గం అనే దాని మీద అందరం పోరాటం చేయాలి. దీని గురించి అందరూ కూడా అసలు విషయాలు బయటికి చెప్పాలి. లేకపోతే ఈ రక్తపాతం ఆగదు. అంటే ఎంత రక్తపాతం జరుగుతుందంటే ఈ దేశంలో కాఫీర్లందరూ చనిపోయినా లేదా అందరూ కూడా ఇస్లాంలోకి వచ్చినా, కేవలం ప్రపంచమంతా ఇస్లాం మాత్రమే ఉన్నా ఆ తర్వాత కూడా ఒకరిని ఒకరిని పొడుచుకొని చనిపోయే పరిస్థితులే వస్తాయి. ఇక రక్తపాతం అనేది చివరికి ఎలా ఉంటుంది అంటే ఒక్కడు మిగిలినా వాడే ఒక చేయితో కత్తి పట్టుకుని ఇంకో చేయితో గన్న పట్టుకుని ఈ రెండింటిని పేల్చుకునే పరిస్థితికి వస్తుంది. కాబట్టి ఏవైనా తప్పులుంటే మనం వెంటనే సరిదిద్దాలి, ఎందులోనైనా సరే, ఆ వ్యవస్థలో కావచ్చు, వ్యక్తిలో కావచ్చు.